Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము యేసు ప్రభువారి పునరుత్థానం అనేది క్రైస్తవ్యానికి పునాది అనే అంశము మీద గతంలో కొన్ని వీడియోలను చూస్తూ వచ్చాం. ఈ రోజున మనము యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి తను ఎందుకోసమై వచ్చాడో ఆ విషయాన్ని చెప్పిన వాక్యాన్ని బట్టి ఆ వాక్యము నిర్ధారించబడటానికి పునరుత్థానమే కారణము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మొదటిదిగా మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెనని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి వచ్చినది అనేకులు అంటే సర్వ మానవాళిని, విమోచన అంటే వెల చెల్లించి విడిపించటానికి. విడిపించుట లేదా విమోచించుట అనేది మనకు బైబిల్ గ్రంథంలో అనేక రీతులుగా చూస్తాం. ఆ తర్వాత వాక్యాలను ధ్యానించుకుంటాం. ఆ విమోచన కార్యాన్ని చేయటం కొరకై తన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించి విమోచించటానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారిని. అందుకోసం కల్వరి సిలువకు వెళ్ళబోతూ ఉన్నాను అనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అయితే ఆ కల్వరి సిలువ మీద చేసిన కార్యము సర్వలోకమునకు ప్రాయశ్చిత్తముగా విలువ చెల్లించి విమోచించే కార్యం అనే విషయాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ, అందుకు ధృవీకరణ, అది నిశ్చయము అని తెలియజేయటానికి ఆయన పునరుత్థానమే ఆధారము. కాబట్టి ఆయన పునరుత్థానము ద్వారా వచ్చిన ఆ విమోచన, ఆ విమోచనలో ఏ ఏ విధాలైన విమోచనలు ఉన్నాయి, ఆ విమోచనలన్నీ మనకు సంబంధించినవే అనే విషయాన్ని మనము నిశ్చయపరచుకోవటానికి కూడా పునరుత్థానమే ఆధారము. కాబట్టి ఆ కల్వరి శిలువ విమోచన కార్యము ద్వారా మనము పొందుకున్న విమోచనలు చూడండి. మొదటిదిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఈ వాక్యాన్ని గమనిస్తే మొదటిదిగా ఆయన రక్తము వలన మనము పాపము నుండి విమోచించబడ్డాము. మొదటిదిగా విమోచన, పాపము నుండి విమోచన. రెండవది చూడండి, గలతీయులకు రాసిన పత్రికలో చూద్దాం, 4వ అధ్యాయము 4-5 వచనాలు. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. రెండవదిగా ధర్మశాస్త్రము నుండి విమోచించుట, రెండు. ఇప్పుడు మూడవది చూద్దాం. మూడవదిగా గలతీ 3:13-14. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. మూడవదిగా ధర్మశాస్త్రము యొక్క శాపముల నుండి విమోచించబడ్డాము. అట్లాగే నాలుగవదిగా గలతీ మొదటి అధ్యాయము 4వ వచనం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి విమోచింపవలనని, దుష్ట కాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తను తాను అప్పగించుకొనెను. కాబట్టి దుష్ట కాలము నుండి విమోచించాడు. అట్లాగే చూడండి, మరొక విమోచనను చూద్దాం. తీతు పత్రిక 2వ అధ్యాయము, తీతు 2:14 వచనం. తీతు 2:14. తీతు 2:14. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియ ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్ర పరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకై తన్ను తానే మనకు అర్పించుకొనెను. చూడండి, మరొక విషయాన్ని చూస్తున్నాం. అదేంటంటే సమస్తమైన దుర్నీతి నుండి విమోచించాడు యేసుక్రీస్తు ప్రభువారు. అట్లాగే చూడండి, 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము అన్యజనులు అందరూ దాని విను నిమిత్తము ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచెను కనుక నేను సింహము యొక్క నోటి నుండి తప్పించబడి తిని. సింహము యొక్క నోటి నుండి విమోచించబడ్డాము, తప్పించబడ్డాము అంటే అపవాది గర్జించు సింహము వలె అనే వాక్యాన్ని గమనిస్తే, అంటే అపవాది నుండి లేదా సాతానుని నుండి విమోచించబడ్డాము. అట్లాగే చూడండి, రోమా 8:23, రోమా 8:23. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. ఈ వచనం మనకు తెలియజేసేది ఏమిటంటే, మరణమునకు లోనైన ఈ శరీరాన్ని విమోచించి మహిమా శరీరాలుగా మార్చటము. కాబట్టి మరణానికి లోనైన ఈ శరీరాన్ని విమోచించాడు యేసుక్రీస్తు ప్రభువారు తన క్రయము చేత. అట్లాగే చూడండి, హెబ్రీ 2:14, హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం, 14, 15 కలిసి ఉన్నాయి. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు ను జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములో పాలివాడాయను. ఈ వచనం మనం తెలియజేసేది ఏంటంటే మరణము నుండి విమోచన. కాబట్టి మరణము నుండి మనలను విమోచించుట కొరకై ఆయన తను తాను అప్పగించుకోవటం జరిగింది అనే విషయాన్ని మనం చూస్తాం. అట్లాగే చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం. నా మాట విని నన్ను పంపిన వారి యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ మరొక విమోచన ఉంది. అదేమిటంటే తీర్పు నుండి విమోచన. తీర్పులోనికి వెళ్ళకోకుండా మనలను కొన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. తీర్పు నుండి విమోచన. అట్లాగే చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం.
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఈ వాక్యం ఏం తెలియజేస్తుందంటే, అంధకార సంబంధమైన అధికారములో ఉన్నట్లయితే నరకానికి పాత్రులము. కాబట్టి నిత్య నరకము నుండి మనలను విమోచించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశారు. కాబట్టి నిత్య నరకము నుండి విమోచించటం జరిగింది. ఈ విధంగా అనేక రకాలైన విమోచన కార్యాలు యేసుక్రీస్తు ప్రభు వారి కల్వరి శిలువ ద్వారా జరిగాయి. అవన్నీ కూడా మనకు వర్తిస్తాయి అని ధృవీకరించటానికి, అవన్నీ యథార్థమే అని సంపూర్ణంగా విశ్వసించటానికి ఆయన యొక్క పునరుద్ధానమే ధృవీకరణ, ఆయన పునరుద్ధానమే నిశ్చయత. సమయం క్లుప్తంగా ఇప్పటివరకు జ్ఞాపకం చేసుకున్న వాటి అన్నింటినీ క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. చూడండి, మొదటిదిగా పాపము నుండి విమోచించాడు, 2 ధర్మశాస్త్రము నుండి, 3 ధర్మశాస్త్ర శాపము నుండి, 4 సమస్త దుర్నీతి నుండి, 5 సింహముల నోట నుండి, 6 ప్రస్తుత దుష్టకాలము నుండి, 7 మరణముకు లోనైన ఈ శరీరమును మరణము నుండి విమోచించాడు. అట్లాగే తీర్పు నుండి విమోచించాడు. అదేవిధంగా నరకము నుండి మనలను విమోచించటం జరిగింది. ఆ విధమైన విమోచన కార్యాలన్నింటినీ పొందుకొని మనము పరలోక రాజ్యానికి వెళ్ళటానికి సిద్ధమై ఉన్నాము అనే విషయాన్ని గ్రహించటానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానమే ఆధారం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, బైబిల్ గ్రంథంలో ఉన్న అన్ని విమోచనలకు ఆధారము మీ పునరుద్ధానమే, ధృవీకరణమే పునరుద్ధానమే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చారు. అందును బట్టి స్తుతిస్తూ చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.